nellore రూరల్ నియోజకవర్గం మాదరాజుగూడూరు గ్రామం, ఈ గ్రామానికి చెందినటువంటి గంపా శేషు వారి మిత్ర బృందం అంతా కూడా ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. గంపా శేషుతో పాటు వారి మిత్రులందరినీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి సాదరంగా స్వాగతిస్తూ వారందరూ కూడా కండువాలు కప్పి పార్టీలోకి ఆహ్వానించడం జరిగింది. ఈ సందర్భంగా రూరల్ నియోజకవర్గంలో ఉండే ప్రజలందరికీ, ముఖ్యంగా వివిధ రాజకీయ పార్టీ నాయకులకి, కార్యకర్తలకి మనవి చేసేది ఒకటే, రూరల్ నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శాసనసభ్యుడిగా, అధికార పార్టీ శాసనసభ్యుడిగా ఎక్కడా కూడా రాగద్వేషాలకి వెళ్లకుండా, పార్టీల భేదం చూడకుండా రూరల్ నియోజకవర్గంలో ఎక్కడైతే ప్రజా సమస్యల పరిష్కారం ఉందో, ఎక్కడైతే సంక్షేమ పథకాలు అర్హులకు అందాలో, ఎక్కడైతే అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టాలో అవన్నీ కూడా పార్టీలకు అతీతంగా, రాగద్వేషాలకు అతీతంగా గత ఎన్నికల్లో మనకు అనుకూలంగా చేశారా లేక వ్యతిరేకం చేశారా అన్న ఆలోచనలకు పోకుండా ప్రజా సమస్యల పరిష్కారమే లక్ష్యంగా పనిచేస్తూ ఉన్నాం. క్షేత్రస్థాయిలో ప్రతి పార్టీ కార్యకర్తని, ప్రతి నాయకుడిని కలుపుకొని పోతున్నాం. ఎక్కడా కూడా ఎలాంటి సమస్యలు రానివ్వకుండా అన్ని రకాల కూడా ఏకతాటి మీద ముందుకు తీసుకుని పోతున్నాం. అందుకే ఇటీవల కాలంలో నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో పెద్ద ఎత్తున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి వచ్చి చేరుతూ ఉన్నారు. ఈ సందర్భంగా పార్టీలోకి వచ్చిన వారందరికీ కూడా నేను మనవి చేసేది ఒకటే, అందరం పాత కొత్త తేడా లేకుండా అందరం కలిసిమెలిసి మీ మీ గ్రామాల్లో అభివృద్ధి కార్యక్రమాల సాధన కోసం, సమస్యల పరిష్కారం కోసం అన్ని రకాల కూడా పనిచేద్దాం. ఎక్కడా కూడా తారతమ్యం లేకుండా పనిచేద్దాం. పార్టీలో చేరిన తర్వాత ఏదో కండువ కప్పామా, ఫోటోలు దించామా అన్న పద్ధతి కాకుండా నన్ను నమ్మి పార్టీలోకి వచ్చినటువంటి ప్రతి ఒక్కరిని కూడా అన్ని రకాల గౌరవం చూసుకుంటాం. గతంలో మీ గౌరవం ఏ విధంగా ఉండిందో ఆ గౌరవాన్ని తగ్గకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కూడా శాసనసభ్యుడిగా మీ గౌరవాన్ని పెంచే విధంగా ఎప్పుడు మీకు ఎక్కడ ఏ అవసరం వచ్చినా కూడా అన్ని రకాల అండగా ఉండే విధంగా ముందుకు పోతామని చెప్పి తెలియజేసుకుంటూ మరోసారి గంపా శేషు వారి మిత్ర బృందాన్ని అందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి సాదరంగా స్వాగతిస్తున్నాం.